శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మనం విష్ణు సహస్రనామానికి అర్థాలను వివరించుకుంటూ నిన్నటి రోజునే రెండు శ్లోకాలు చెప్పుకున్నాం కదండి. 70, 77, 78 చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకొక రెండు శ్లోకాలు చెప్పుకుందామండి. సువర్ణవర్ణో హేమాంగో వరాంగ చందనాంగది వీరః విషమశూన్యో ఘృతాసి అచలచలః. ఇదొక శ్లోకం అండి. అమాని మానదో మాన్యో లోకస్వామి త్రిలోకధృత్ సుమేధ మేధజో ధన్య సత్యమేధ ధరాధర. ఈ రెండు శ్లోకాలకి మనం ఇప్పుడు అర్థాన్ని వివరంగా చెప్పుకుందామండి. మనం సువర్ణవర్ణం, సువర్ణం అంటే మనకు తెలుసు బంగారం అని. అంటే ఇక్కడ సువర్ణ వర్ణ అంటే బంగారం వల్లే మెరుస్తూపోతూ ఉంటాడటండి ఆయన. సువర్ణ వర్ణ అంటే చక్కటి మేలిమి బంగారం లాంటి వన్నె కలిగిన వాడని అర్థం. తర్వాత హిరణ్మయ పురుష సర్వ ఏవ సువర్ణ అని కూడా చెప్తూ ఉంటారు కదండి. కాబట్టి మనకి ఈ బుద్ధి గోచరం కానటువంటి స్వర్ణవర్ణం అయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. మేలిం బంగారంలా ప్రకాశిస్తున్నాడని చెప్పడమే కాకుండా, అంటే సువర్ణం అంటే బంగారం అని, కరిగించిన బంగారం వంటి తేజస్సు హిరణ్య వర్ణో యోజ్ఞేయో అని భారతంలో చెప్పబడ్డాడండి. అక్కడ హిరణ్య పురుషుడు అనగా సూర్యాంతర్వర్తి అని చెప్పుకుంటూ ఉంటున్నాం మనం. అంటే సూర్యగోళం మధ్యలో ఉంటాడని, అక్కడ బంగారు కాంతులతో చిమ్ముతూ ఉంటాడని, జ్ఞానాత్మ తేజస్సు విరచిమ్మే అంతర్యామి కాబట్టి ఇక్కడ సువర్ణవర్ణుడు అని చెప్పారని మరొక అర్థం అండి. వర్ణం అనగా అక్షరం అనే అర్థం కూడా ఉంది కదండి మరి. అందుకని సువర్ణం అనగా ప్రణవం. అంటే ప్రణవం అంటే మనకి ఏమిటి, ఓంకారం అని తెలుస్తుంది కదండి. ఓంకారమే ఆయన యొక్క నిజమైన స్వరూపము అని చెప్పడమే ఇక్కడ పరమాత్మని సువర్ణ వర్ణ అని చెప్పడం అనమాట. హిరణ్యగర్భుడు అనగా బంగారము వంటి అగ్ని గర్భమునందు కలిగిన వాడు సూర్యుడు అనొచ్చు, లేక బ్రహ్మదేవుడు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ పరమాత్మే సువర్ణ వర్ణ అని ఒక నామం చెప్పారు. తర్వాత హేమాంగ, హేమాంగ, హేమ అంగ అన్నమాట. అంటే హేమం అంటే కూడా బంగారం అని కూడా చెప్తారండి. భక్తుల హృదయాన్ని చక్కగా బంగారంలాగా ఆకర్షించుకునే మూర్తి కలిగిన వాడని ఇక్కడ హేమాంగకి అర్థం అండి. తర్వాత సూర్యమండల మధ్యలో ఉంటాడని ఇప్పటిదాకా చెప్పున్నాం కదా, హిరణ్యమయుడిగా శుద్ధ సత్వమయుడిగా ఉండడం చేత ఈయనకి హేమాంగ అని చెప్పారు. స్వర్ణవర్ణం అంటే ఆధారమైంది నిత్యమైన శుద్ధతత్వం అన్నమాట. అలా శుద్ధతత్వంతో ప్రకాశించే శరీరం కలిగిన వాడని చెప్పడమే అంగం, హేమ అంగ అని చెప్పడం అన్నమాట. బంగారంతో ప్రకాశించే సర్వాంగములు కలవాడు అంటే బంగారు ఆభరణాలతో చక్కగా అలంకరింపబడిన శరీరం కలిగిన వాడని కూడా ఒక అర్థం వస్తూ ఉంటుందండి. కాబట్టి ఇంకొకటి స్వర్ణం, స్వర్ణం అంటే బంగారం, దానికి ఆధారమై నిత్యమై శుద్ధసత్వమై ప్రకాశించే శరీరం అయిందని చెప్పడమే హేమాంగ అని కూడా చెప్పచ్చు. వరాంగ, వరములు అంగములుగా వరములు ఇస్తాడు కదా. వరాంగ అంటే దివ్యమంగళ విగ్రహుడు అని చెప్పడం. వరాంగ అంటే వరములు ఇచ్చేటటువంటి అంగస్వరూపుడని కూడా అర్థం చెప్పుకోవచ్చు. మేటి అంగములు కలవాడని చెప్పచ్చు. వరాణి శోభనాన్యంగాన్యస్యేతి వరాంగ, వరం అంగం యస్య సహ వరాంగ అంటే చెప్పండి, దేవకిచే చూడబడ్డాడు, దేవకీదేవి కనబడ్డాడు, గోచరింపబడ్డాడు. దేవకి ప్రార్థన చేత దివ్య చిహ్నాలని తర్వాత ఉపసంహరించుకున్నాడు అని చెప్పి అలాంటి దివ్యమంగళ విగ్రహంతో దేవకీదేవికి పుట్టగానే కనిపించాడని చెప్పడమే ఇక్కడ మనకి ఈ నామంలో వరాంగ అని కూడా చెప్తున్నారు. తర్వాత వికసించిన నల్ల కలువ వంటి వర్ణం గలవాడే అంటే రంగు, నాలుగు బాహువులతోటి శ్రీవత్స చిహ్నంతో అవతరించిన పరమాత్మను చూసి దేవకీదేవులు చక్కగా స్తోత్రం చేసినప్పుడు ఇలాగా అందులో కూడా ఇలాగే చేశారని విష్ణు పురాణంలో మనకు చెప్పబడుతున్నప్పుడు స్తోత్రం చేశారంటే అంటే వరించతగిన అనగా వరేణ్యం అని గాయత్రి మంత్రంలో కూడా చెప్పబడుతున్నాడు కనుక ఇక్కడ ఆ పరమాత్మ వరాంగుడు అని చెప్పాడు. కాబట్టి అందులో ఎలా చెప్తున్నారు విష్ణు పురాణంలో, పుల్లేందీవర రతాభం చతుర్బాహుం నిరీక్షతం శ్రీవత్సవక్షసం జాతం తుష్టావానక దుందుభిహి అని చెప్పారటండి. అది చందనాంగది. ఇంకా తర్వాత నామం అంటే ఆహ్లాదం కలిగించేటటువంటి భుజకీర్తులచే ఉన్నవాడు, భూషణాలు అనమాట. ఇక్కడ భూషింపబడినవాడని చెప్తున్నాం. చందనాంగది అంటే ఆనందమిచ్చు దివ్య ఆభరణాలు కలగనవాడు, అదొక అర్థం అండి. ఇక్కడ చందనం అంటే మనకు తెలుసున్న అర్థం గంధం అని కదా. అంటే శ్రీచందనం చేత అలంకరింపబడిన అంగములు కలవాడు అంటే శరీరం కలవాడు అంటే హరిచందనం అనమాట. హరిచందనం చేత తన శరీరం అంతా అలుముకుని ఉన్నవాడు, మనకు కనబడేవాడు. అంటే అలా భక్తులకు ఆ ప్రేమను పంచేవాడు, చల్లదనాన్ని పంచేవాడు కనుక చందనాంగది అని చెప్పారు. వీరహ అంటే ధర్మాన్ని రక్షిస్తూ ఉంటాడు కదండి ఆయన ఎప్పుడును, ధర్మమే ఆయన స్వరూపం కదా. అలాగ శూరులైన ఆ అసురులందరినీ చంపి వీరుడయ్యాడు కనుక వీరహ. చంటి బిడ్డగా ఉండి అప్పుడు చిన్నగా పోతన, అశకటాసురుడు, ఇంకా ఎవరెవరినో చంపాడు కదండి, చాలా తెలుసు కదా మన కృష్ణుడుగా ఉన్నప్పుడు. అవన్నీ కూడా మనం వీరహ అనే నామానికి ఇక్కడ అర్థంగా తీసుకొని జ్ఞాపకం చేసుకోవచ్చు. మహావీరులు సైతం సంహరించగల కాలస్వరూపుడు అని కూడా చెప్పచ్చు అనమాట. అంత కూడా అనగా చంపువాడని కదా అర్థం, అంటే అంటే మృత్యుస్వరూపుడు అనమాట ఎవరికి, రాక్షసులకి. అందుకని మహావీరహ అని ఆ విష్ణుదేవుని ఈ నామంలో చెప్పారనమాట. తర్వాత విషమహ, విషమహ అందరికంటే వేరుగా ఉన్నాడు, అందరికంటే వింతవాడు అనమాట, ఎవరికి సాటి లేనివాడు కనుక విషమహ అంటే పూర్తిగా తేడాగా ఉంటాడు, అందరిలా కాకుండా తను తేడాగా ఉండడమే ఇక్కడ విషమహ అని చెప్పారనమాట. అంటే ఎందులోనూ కూడా తనకి సమమైన వాడు లేడు కనుక ఇక్కడ విషమహ అని చెప్పారు. కాబట్టి దుష్ట నిగ్రహ, శిష్ట పరిపాలన చేస్తూ ఉంటాడు కదండి, అందుకే వైషమ్యం కలవాడు, అందుకే విషమహ అంటే అక్కడ ఏమేమి ఉండదు, దయాదాక్షిణ్యాలు అదనమాట. వి ప్లస్ సమహ, తనకి ఎక్కడా సమానమైన వాడు లేడని ఇప్పుడే చెప్పుకున్నాం కనుక అందుకు విషముడు. అంటే సమము అంటే సమము విషమము అని రెండు లక్షణాలు కూడా భగవంతుడందే చెప్పబడుతున్నాయండి. సర్వజీవులకి కూడా సమత్వము, సాధులను అంటే అసాధులు అంటే దుర్మార్గులను శిక్షించడం, ఇక్కడ విషమత్వం అని చెప్తున్నాయి. అంటే భక్తుల యందు కాబట్టి ఆశ్రిత పక్షపాతం, రాక్షసుల యందు సంహారం, సంహారక్రమం కలవాడు కనుక విషముడు అని ఈ నామంలో చెప్పబడ్డాడు. శూన్య భేదములన్నింటి లేనివాడు కనుక ఆకాశం వలె ఏది అంటకుండా ఉంటాడు శూన్యుడు కనుక ఇక్కడ శూన్య నామం చెప్పారనమాట అండి. కాబట్టి అతనికి ఆకాశానికి ఎలా ఏది అంటదో అలాగే ఎట్టి దోషాలు, ఎలాంటి దోషాలు కూడా ఆయనకి అంటవని చెప్పడం అనమాట. ఆకాశ గగనం అని చెప్తాం, అదే శూన్యం అని చెప్తాం. ఈ శబ్దాలన్నీ కూడా మనకి చక్కగా ఆకాశాన్ని గురించి చెప్తూ ఉంటాం కనుక ఇక్కడ శూన్యుడు అని చెప్పి ఈ శబ్ద బ్రహ్మని ప్రతిధ్వనింపజేస్తున్నాడు కనుక ఇక్కడ ఈ శూన్యం అనే నామాన్ని ఆయనకు చెప్పారు. అంటే ప్రమాణం వల్ల ఆకాశం శూన్యంగా ఉండి ఆ ప్రణవానికి పుట్టుకిచ్చిందటండి. ఓంకారం అక్కడి నుంచి పుట్టిందని చెప్తారు కాబట్టి ఈయన్ని కూడా ఓంకార స్వరూపుడు అని చెప్పడమే శూన్య అని చెప్పడం అనమాట. ఘృతాసి అంటే ఆసి ఘృతాసి కోరికలేమీ లేనివాడు. ఘృతాసి అంటే ఏ రకమైన కోరికలు లేనివాడు. ఇంకొక అర్థం ఏమిటంటే ఘృతం అంటే నెయ్యి కదండి. ఆ నేతిని మనం హోమంలో వేస్తాం కదా, అది హుతం చేసి అది తీసుకుంటాడు అనమాట. ఆ హవిస్సును తీసుకుంటాడని చెప్తాం కదా. ఆ నేతిని హవిస్సు రూపంలో గ్రహించేవాడు కనుక ఘృతాసి అని ఒక్కొక్క అర్థం కూడా చెప్పచ్చండి. కాబట్టి రెండు అర్థాలు చెప్పుకున్నాం. కళ్యాణ గుణములతో చక్కగా ఈ జగత్తును సంతోషింపజేసేవాడు కనుక ఘృతాసి. ఆయనకి ఏ కోరికలు లేవు, మన కోరికలు తీరుస్తాడని చెప్పడం అనమాట అండి. అది తర్వాత అచలహ. చలహ అచలహ. చలహ అంటే చలించడం, అచలహ అంటే చలించకపోవడం, కదలకుండా ఉండడం అన్నమాట. ఇక్కడ అంటే కదలిక లేనివాడు, నిశ్చలుడు అని చెప్పి అర్థం అవుతుందన్నమాట. అంటే మనకి మళ్ళీ మనకి చలహ అంటే మనస్సుకి చంచలమే, దానికి చలత్వం ఉంది, కదులుతాం, మనము కదులుతాం ఎక్కడికి. ఆయన అచలహ అంటే కదలకుండా ఉంటాడు. కాబట్టి పర్వత రూపంలాగా అనమాట, పర్వతంలాగా. అలాగే పర్వతాలన్నింటినీ కూడా విష్ణు భగవానుడే అధిపతి అని చెప్పడం వల్ల ఆయన కూడా అచలుడు. అచలుడు అంటే కదలని వాడు, అచల రూపం వాడు కాదు, ఎక్కడ కదలకుండానే ఉంటాడు, అందరిలోనూ ఉన్నాడు కదండి, ఆయనే అంతా విష్ణువే అయ్యి ఉన్నాడు కదా, కాబట్టి అచలహ అనమాట. అందుకనే చూడండి, మనం చలము అనేటప్పుడు కొండ అని చెప్పుకుంటూ ఉంటాం. శేషాచలం, వెంకటాచలం, సింహాచలం, అది కదలకుండా ఉండే కొండని చలము. అలాగే అందరిలోనూ కదలకుండా ఉన్నాడు కనుక అచలుడు అని చెప్పి ఈ నామానికి చెప్పారండి. చలహ. ఇప్పుడు ఇందాక అచలహ చెప్పుకున్నాం. చలహ అంటే చలించువాడు అని అర్థం. అంటే కొంచెం అటు ఇటు కదులుతూ ఉంటాడు, అంటే కదులువాడు అంటే ఎలాగండి, ఎలా చెప్తాను దీనికి? వాయువు ఎలా కదులుతూ ఉంటుంది, అలాగా ఆయన కదిలేవాడు అని చెప్తున్నారు. తన్ను ఆశ్రయించిన వాళ్ళ కోసం కదిలి ఎక్కడికైనా వెడుతూ ఉంటాడు, అదనమాట ఇక్కడ చలహ అంటే. తన ఉండే చోటును విడిచి సంచరించగలడు అని అనమాట చలహ అంటే. అంటే ఆ భగవానుడు వైకుంఠం కూడా విడిచిపెట్టి భక్తుల కోసం ఇక్కడ దిగి వచ్చాడు కదా, అప్పుడు చలహ అయ్యాడు కదండి, అందుకనమాట. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ స్తోత్రంలో కూడా చెప్తారు కదండి, వైకుంఠం విడిచిపెట్టి విష్ణుదేవుడు ఇక్కడ తిరుపతి వచ్చేసాడు అని కనుక చలహ అని కూడా మనం చెప్పుకోవచ్చండి. అది ఇక్కడికి ఒక శ్లోకం పూర్తయిందండి. రెండో శ్లోకం అమాని మానదో మాన్యో లోకస్వామి త్రిలోకదృక్. ఇప్పుడు అమాని చెప్పుకుందాం. అమాని అంటే ఇక్కడ ఆత్మకాని వస్తువందు స్వచ్ఛ జ్ఞానరూపుడగు ఇతనికి అభిమానము, తనదు నాది నాకు అనుకుంటూ చూడండి, నాది నాకు అనే అభిమానం లేనివాడు కనుక అభిమానం అమాని అయ్యాడనమాట. అర్థమవుతుందండి? భక్తుల విషయంలో అహంకారం లేనివాడు కనుకే దూతగా రథసారథిగా చక్కగా అన్ని పనులు సరిపెట్టాడు కదా. అభిమాని అమాని అనమాట. అలాగా ఇంకా అనగా మానము అంటే ఇక్కడ మనకి ఏమనుకోవాలంటే దురభిమానం లేదు, అహంకారం లేనివాడు అని చెప్పడం అనమాట. శిశుపాలుడిని తను కృష్ణుడుగా ఉన్నప్పుడు అనేక విధాలుగా దూషించాడు. 100 తప్పులు కాస్తాను, 100 తప్పుల తర్వాత నేను ఊరుకోనని చెప్పి శిశుపాలుడు తల్లిగా మాటిస్తాడనమాట. కాబట్టి అలా చక్కగా ఓర్చుకున్నాడు, దక్షత కలిగిన వాడు దక్షుడు కనుక అనేక విధాలు దూషించిన చాలా కాలం ఓర్చుకున్నాడు కనుక అలాగ అక్కడ అమాని అని చెప్పబడ్డాడు. మానము అభిమానం అదే అలాగ చూపించలేదు, అంటే అహంకారం చూపించలేదు అనమాట. తన వైభవము నాకు సాటి అయినవాడు ఎవడు లేడని చెప్పడమే ఇక్కడ అమానికి అర్థం అండి. తర్వాత మానదహ, అమాని అంటే తన గౌరవాన్ని అంతకు మించిన గౌరవం ఎవరికీ లేదని చెప్పడమే ఇక్కడ అమాని. తర్వాత మానదహ, మానం అంటే ఇక్కడ కూడా అలాంటి అర్థం వస్తుంది కదండి. తన అందరికీ ఆత్మ ఆయనే, కానీ ఆయనలో ఆత్మాభిమానం లేదు, కానీ అందరిలోనూ ఆత్మాభిమానం కలిగిస్తున్నాడు కదా. కాబట్టి భక్తులకు గౌరవం ఇస్తాడనమాట. ఆయన ఆత్మాభిమానం కలిగించి ఓ గౌరవాన్ని ఇస్తాడనమాట. అలాగని చెప్పడం ఇక్కడ మానదాహ. ఇంకా తత్వజ్ఞానులు ఆత్మ కాని వస్తువునందు ఆత్మాభిమానం ఖండిస్తాడని కూడా మానదహ అని దానికి అర్థం చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ మానం అంటే నీకు మానవ అభిమానం లేదా అని చెప్తే మనం తిడుతూ ఉంటారు చూడండి. ఇక్కడ మానం అంటే సిగ్గు లేదా అని తిట్టడం అనమాట మనం. అక్కడ మానము అంటే ఆత్మాభిమానం అంటే అభిమానం, అలాగా కూడా గ్రహించవచ్చు. అంటే ఈ మాయ ఈ జీవులను ఉపయోగించి వాళ్ళందరినీ కూడా ఈ సంసారంలో బంధిస్తూ మోక్షం కావాలనే కోరిక కలిగే వరకు ఇక్కడే తిప్పుతూ ఆ జీవుని అట్టి అలా మాయ చేత బంధిస్తున్నాడు. ఇవి లోకమంతా ఆయన కుటుంబం, ఆ తండ్రి కొడుకు భార్య భర్త ఈ బంధాలన్నీ కూడా కల్పిస్తున్నాడు కనుక ఈ అభిమానానికి మూల కారణం ఆయనే కనుక ఈ సృష్టి రక్షణ కొరకు ఆ కుటుంబం నందు అభిమానమును కలిగించువాడు అని చెప్పడమే ఇక్కడ మానదాహ అంటే మా అభిమానమును కలిగించువాడు ఒకళ్ళ మీద ఒకళ్ళకి అని చెప్పడం. తర్వాత నామం మాన్యః. మాన్యః అంటే మాన్యుడు, పూజ్యనీయుడు అని అర్థం అండి. అంటే అందరి చేత పూజింపతగినవాడు, భక్తులకు గౌరవం ఇస్తాడు ఆయన అని చెప్పుకున్నాం కదండి. కాబట్టి మానవంగా ఒక కొలత అంటే సర్వదేవతలందరిలోనూ కూడా వాళ్ళందరి చేత కూడా కొలవతగినవాడు, గౌరవింపదగినవాడు, అసామాన్యుడు అని చెప్పడమే. అలాంటి వాడు కనుక ఆ పరమాత్మకి, ఆ నారాయణుడికి మాన్య అని ఇక్కడ చెప్పారు. లోకస్వామి, ఇక్కడ 14 లోకాలని చెప్పుకుంటున్నాం, భూలోక భూలోకం చెప్పుకుంటున్నాం కదా మనం. అలా ప్రభువుగా ఉన్నాడు కనుక ఆ లోకాలన్నింటికి ఆయనే స్వామి అని చెప్పడమే లోకస్వామి. సకల లోక నాయకుడు కనుక లోకస్వామి, సమస్త లోకాలకు సమస్త జీవకోటికి కూడా ప్రభువు కాబట్టి లోకస్వామి అని చెప్పి ఈ నామంలో మనకు చెప్తున్నారు. త్రిలోకధృత్ అంటే త్రి అంటే మూడు కదండి. త్రిలోకధృత్ ముల్లోకములను ధరించి ఉన్నవాడు అని అర్థం వస్తుంది ఇక్కడ. త్రీన్ లోకాన్ ధరతీతి త్రిలోక దృక్, ముల్లోకములను ధరించుటయు పోషించడం కూడా తానే కారణమైన వాడు అవుతున్నాడు కనుక త్రిలోక ధృత్ అని చెప్తున్నాం అనమాట. భూలోక భూలోక సౌర్లోకాలు అనబడే ఆ విష్ణుమూర్తి యొక్క ఆ ముల్లోకాల్ని కూడా చెప్పుకున్నాం కదండి. వామనుడిగా మూడు లోకాలని ఆక్రమించినప్పుడు చెప్పుకున్నాం కదా, అదే అర్థం ఇక్కడ కూడా. అలా వ్యాపించి ఆ మూడు లోకాలకి ప్రభువు కనుక వాటిని ధరించి ఉన్నాడని చెప్పడం, వాటికి భరిస్తున్నాడని చెప్పడమే ఇక్కడ భృత్ త్రిలోక ధృత్ అని చెప్పడం అనమాట. అది భృత్ కలిగి ఉన్నవాడు కనుక చెప్తున్నారనమాట. అంటే ఈ స్థూల ప్రపంచం, ఈ భూలోకం, ఈ ప్రాణాలన్నీ కలిగి జీవిస్తున్నాయి. ఈ ప్రాణస్వరూపంలో భువర్లోకం, జ్ఞాన స్వరూపంతో తానెవరో ఎరిగి ఆ సువర్లోకం అనే యోగ సాధనతో జీవుడు దాటవలసిన తనలోని ఈ మూడు లోకాల గురించి చెప్పడమే ఇక్కడ త్రిలోక ధృతు అని చెప్పడం అనమాట. మనం మామూలుగాను జాగ్రత్త అంటే మెలకుగా ఉన్నప్పుడు, స్వప్న అంటే కళ్ళ కనేటప్పుడు, సుషుప్ని అంటే మనకు ఒళ్ళు తెలియకుండా గాఢ నిద్ర. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి ఈ మూడు కూడా జయించి నాలుగోదైన తురీయ స్థితి అని చెప్తూ ఉంటారు. ఆ స్థితికి అదే మనకి బ్రహ్మజ్ఞానమును పొందడం జీవుడు అనేవాడు. కాబట్టి అదే గాయత్రి యొక్క చతుర్థ పాదం లేక మోక్షపాదం అని చెప్తూ ఉంటారు. మనిషి నిద్రించినా, కలగన్నా, లేక మామూలుగా మెలకువలో ఉన్నా కూడా అతన్ని ఉద్ధరించే శక్తి ఆ భగవానుడికే ఉంది తప్ప ఎవరికీ లేదని చెప్పడమే ఈ మూడు దశల్లోనూ రక్షిస్తూ ఉండేవాడు కనుక త్రిలోక భృత్ అని చెప్పారని ఈ త్రిలోక భృత్ అనేదానికి మనం అర్థం చేసుకోవాలండి. ఇంకా సుమేధ అంటే మంచి మేధస్సు కలిగిన వాడు అని దీనికి మామూలు అర్థం అండి. అంటే నిత్యమసిచ్ ప్రజామేధయో అని ఒక వాక్యం. అంటే సుబోధన మేధ యశస సుమేధ అంటే తనను ఎవరైతే ఆరాధిస్తూ ఉంటారో వాళ్ళ విషయంలో మంచి తలంపుతోటి వాళ్ళకి చక్కగా బోధించేవాడు, ఆ మేధస్సుని ఇచ్చేవాడు. మేధస్సు అంటే ఏమిటంటే జ్ఞానం, ఆ పరిపూర్ణ జ్ఞానం వసిగేవాడు కనుక ఆయన సుమేధ అయ్యాడండి. తర్వాత నామం మేధజ అంటే యాగమునందు పుట్టినవాడు. జ అంటే పుట్టడం కదా, అందుకే మేధ జహ అంటే యాగమునందు పుట్టినవాడు. అంటే ఆ పుత్రుని కోరి దేవకీదేవి వ్రతం చేస్తే ఆ యాగం ఫలితం వల్ల అతడు కలిగాడు, అవతరించాడని చెప్తూ ఉంటారండి. అందుకని ఇక్కడ స్తుతోహం యస్త్వయా పూర్వం పుత్రార్థిన తదద్యతే సఫలం దేవి సంజాతం జాతోహం యత్తవోదరాత్ అని విష్ణు పురాణంలో చెప్పబడుతోందిటండి. మేధం అనగా యజ్ఞం అని అర్థం అవుతుందండి. అశ్వమేధం అలాంటివి అనమాట. అలాంటి యజ్ఞాల నుండి పుట్టినవాడు కనుక ఆ యజ్ఞ పురుషుడుగాన మేధజో అని చెప్పబడుతున్నాడు ఇక్కడ. అంటే విశేషార్థంలో అగ్ని మధ్యంలో అరణ్య నుంచి అంటే రెండు కర్రలు రాపిడి చేసి అగ్ని పుట్టిస్తారండి. అలా పుట్టినవాడు కనుక ఆ జ్ఞానాగ్ని స్వరూపుడు, అగ్ని స్వరూపుడు అని చెప్పడమే ఇక్కడ విష్ణు భగవానుడికి మేధ జహ అని చెప్పడం అనమాట. తర్వాత ధన్య అంటే ధన్యత పొందినవాడు, కార్యములను నెరవేర్చేవాడు, ధన్యుడు కాబట్టి ధన్య, ధనము కలిగినవాడు, అంతా అంతా ఆయన దగ్గరే ఉంటుంది కనుక అలా కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చు. ఇక్కడ ధనం అనగా ఆత్మజ్ఞానం అని మనం అర్థం చేసుకోవాలండి. ధనం అగ్ని ధనం వాయు ధన సూర్యో ధనం వసు అని మనం చదువుకుంటూ ఉంటాం కదండి, వింటూ ఉంటాం కదా మంత్రాలను. ధనం అనగా ఆ ధన విద్యుత్తు కూడా, విద్యుత్తులో యోగశక్తి అనే రూపం కూడా, ఆ శక్తులన్నీ కూడా ఆయనవని చెప్పడమే అక్కడ ధన విద్యుత్ అని చెప్పడం ధన్య అన్న నామానికి అర్థం చెప్పుకుంటున్నాం అనమాట అండి. తర్వాత సత్యమేధాహ అంటే సత్య అవి తథా మేధ అస్యేతి సత్యమేధ అంటే వ్యర్థం కాని బుద్ధి కలిగిన వాడు అని అర్థం అండి. మళ్ళీ గోవులు, వసుదేవుడు మున్నవారి అందరి యందు కూడా సత్యమైన బుద్ధితో కలిసిమెలిసి ఉన్నాడు ఆయన, పైకేమీ నటించలేదనమాట. అటువంటి సత్యమైన మేధస్సు, సత్యమైన బుద్ధి అని చెప్పడమే ఇక్కడ దీనికి సత్యమేధ అనే దానికి అర్థం అండి. సత్యలోకంలో ఆ బ్రహ్మజ్ఞానమును తానే అయి ఉన్నవాడు కనుక ఆయన సత్యమగు స్వరూపం కనుక, జ్ఞానస్వరూపం కనుక సత్యమేధ అని ఇక్కడ చెప్తున్నారండి. ధర ధర ఇది కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నామండి. అంటే శేషుడు మొదలైన సకలాంశం చేత భూమిని ధరించి ఉన్నాడు. తదేతదఖిలం గోష్టం త్రాతవ్యమధునామయ ఇనుమద్రిమహం ధైర్యాత్ ఉత్పాట్యాసు శిలామయం ధారయిష్యామి గోష్టస్య పృథు ఛత్రమివాపరం అని విష్ణు పురాణం చెప్తోందండి. ఇంద్రుడు పంపిన కుంభవర్షం నుంచి ఆ రేపనినంతా రక్షించి గోవర్ధన పర్వతాన్ని పైకి ఎత్తి ధరించి ఉన్నవాడు కనుక కాబట్టి మనం ఈ ధరాధరహ అన్నది భూమిని ధరించిన వాడు అని చాలా సార్లు అర్థం చెప్పుకుంటూ ఉన్నామండి. కాబట్టి కుంభవర్షం వచ్చినప్పుడు రేపల్లిని గోవర్ధన పర్వతం రక్షించాడని చెప్పుకుంటున్నాం. కాబట్టి భూమిని ధరించిన వాడు కాబట్టి భూపాదవు అని చెప్పడం ఇదివరకు మనం దాంట్లో చెప్పుకున్నాం కదండి, భూమి పాదంగా కలిగిందని ఎప్పుడు మనం ఆ శ్లోకాలు ధ్యాన శ్లోకాల్లో చెప్పుకున్నాం. కాబట్టి ఆ భూమియే పాదముగా కలిగిన వాడు కాబట్టి ధరాధరహ అని అర్థానికి అది కూడా చెప్పుకోవచ్చండి. వరాహ రూపంలో భూమిని ఉద్ధరించాడని ఇదివరకు చెప్పుకున్నాం, అదొక అర్థం చెప్పుకోవచ్చు. ఆదిశేషన్ రూపంలో భూమిని ధరించి ఉన్నాడు కనుక ధరాధరుడు అని అర్థం కూడా చెప్పుకోవచ్చండి. కాబట్టి ఆ ధరాధరహానికి చాలాసార్లు చెప్పుకున్నాం. ఇప్పుడు మరొకసారి ఇవన్నీ చెప్పుకున్నాం. కాబట్టి మనం ఇక్కడితోటి ఈ శ్లోకం పూర్తయిందండి. సర్వం కృష్ణార్పణం. సర్వం శ్రీ విష్ణు నారాయణ అర్పణమస్తు.